నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం మాట్లాడుతూ యూరియా కొరత తీర్చేందుకు ఇప్పటికే కేంద్ర మంత్రితో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చర్చించి అదనపు యూరియాను రాష్ట్రానికి తెప్పిస్తున్నట్లు వెల్లడించారు. ప్రత్యేక రేకులు ఏర్పాటు చేసి మంచిర్యాల జిల్లా రైతులకు యూరియా లోటు లేకుండా చేస్తామన్నారు. కొందరు ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చాలని రైతులను పక్కదారి పట్టించేలా చేస్తున్నారని పరోక్షంగా విపక్షాలపై మండిపడ్డారు. రైతులకు ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగకుండా చూస్తామన్నారు.
బాబు మీరు కొద్దిగా ఎదుర్కొండండి, తెలుపుండండి. మీరు రోజు కలుస్తారు మరి. అప్పుడు వచ్చిన వాళ్ళని మాట్లాడనీయండి. సార్ ఫ్రీగా కూర్చున్నాడు అంటేనే తన సమస్యలు వినడానికి వచ్చిండు. మరి మీరు తమ్ముడు మీ అమాలి ఏమైనా మాట్లాడతారా సార్ తోటి? అదే సార్కి ఇంత ముందు చెప్పినాం సార్, ఇక్కడ సార్కి తెలంగాణ లక్షపేట ఉద్యమం తెలుసు. తెలంగాణ ఉద్యమం నూతన పోరాటం జరిగింది.
చాలా ఒక గౌరవంగా మీరు వచ్చినప్పుడు మేము కళాకారులు అప్పటికిప్పటికి ఏ రాజకీయ పార్టీలో మేము జాయిన్ కాలేదు. ఏ పోరాటాలైనా మేము ప్రజాస్వామ్య బద్ధంగానే పనిచేస్తున్నాం అంతే తప్ప అప్పుడు ఏదున్నా టీఆర్ఎస్ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, ఏదున్నా ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా మేము పనిచేస్తున్నాం. మా మీద కుట్రలు కూడా జరుగుతున్నాయి. కానీ దానికి మీరు ఒక అండగా మాకు ఉన్నారని మేము సంతోషపడుతున్నాం. రాజ్యాంగాన్ని మీరు చేతపట్టుకున్నప్పటికే మాకు ఆ హక్కు మాకు మీరు రక్షణ ఉన్నారు.
దాన్ని గౌరవిస్తున్నాం.
ఉద్యమకారులే సార్, మీరు కులం రంగం గారు చెప్పారు.
తెలంగాణ ప్రభుత్వము బీసీ రిజర్వేషను, దాని తర్వాత గ్యారంటీ కార్డు, సన్న బియ్యము, రేషన్ కార్డులు, రైతు భరోసా అన్నీ కూడా సక్రమంగా అమలు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా సంతోషిస్తున్నారు. కొందరు వ్యక్తులు కావాలని యూరియా కొరత ఏదైతే ఉందో ఇది కేంద్ర ప్రభుత్వం సమస్య. కేంద్ర ప్రభుత్వం యూరియా ఇచ్చినప్పుడే మనము ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సరఫరా చేయగలుగుతాం. కేంద్రం నుంచి ఏదైతే జియో పాలిటిక్స్ అంటారో, మోడీ గారు అక్కడ యూక్రెయిన్తోని సంబంధాలు సరిగా లేనందువలన యూరియా తక్కువ దేశానికి రావడము, కేంద్రం నుంచి తెలంగాణకు సరిగా యూరియా రాకపోవడము, దీనివల్ల కొరత వస్తుంది. కొందరు రైతులు ఆందోళన పడి రై యూరియా ఉంటుందా లేదా అని చెప్పి కొంచెం ఎక్కువ యూరియా తీసుకోవడము, పట్టేదారులు ఎవరైతే కొనుగోలు ఇచ్చినారో కౌలు రైతులకు వాళ్ళు కొంచెం తీసుకోవడము, కౌలు రైతులు కొంచెం తీసుకోవడము, దీని సమస్యల వలన కొంచెం యూరియా రైతులకు ఇబ్బంది అయింది. ఆల్రెడీ తుమ్మల నాగేశ్వరరావు గారితో మాట్లాడడం జరిగింది. కొద్దిగా మంచిర్యాల డిస్ట్రిక్ట్కి ఇంకా కొద్దిగా ఎక్కువ యూరియా అలాట్ చేయమని చెప్పి కోరడం జరిగింది. వారు స్పందించారు. త్వరలోనే మన మంచిర్యాల డిస్ట్రిక్ట్కి ఇంకా కొంచెం ఎక్కువ యూరియా రేక్లో రేక్ ద్వారా వస్తుంది. రైతులందరూ కూడా ఆందోళన పడేది అవసరం లేదు. అందరికీ కూడా సరైన యూరియా ఏదైతే అవసరమో, ఎంత ఎకరాలు ఉన్నాయో, ఏదైతే ఎన్ని ఎకరాలు ఉన్నాయో ఆ ఎకరాలు సరిపడి యూరియా అమలు చేస్తుంది.
జై మాలా.
మేము కూడా చెప్పాలి, ఇక్కడ మంత్రి గారు వచ్చినప్పుడు మేము కూడా చెప్పాలి కదా. ఈరోజు ఈరోజు లక్షపేటకు మంత్రి గారు వచ్చిన సందర్భంలో ఇలా తెలంగాణ రాష్ట్ర సాధనలో తన ముఖ్య పాత్ర ఆ రోజు వెంకటస్వామి కాక గారు,
ఎంపీ వంశీకృష్ణ గారు ఈ యూరియా కొరత గురించి యూనియన్ కెమికల్స్ మినిస్టర్తో మాట్లాడి మా రాష్ట్రానికి ఇంకెక్కువ ఏదైతే అలొకేషన్ అవసరమో దాన్ని చేయమని చెప్పి వారు కూడా కేంద్రంలో కొట్లాడడం జరిగింది. దాంతోపాటు మన మంచిర్యాల డిస్ట్రిక్ట్లో చాలామంది మనకు వందే మాతరం స్టాప్ ఇక్కడ కావాలని చెప్పి కోరిక ఉండే, వారు ప్రత్యేకంగా రైల్వే మినిస్టర్తో అప్పుడు నేను కూడా వారితో పోవడానికి అవకాశం ఉండే, ఇద్దరం కలిసి రైల్వే మినిస్టర్ గారిని ఒత్తిడి తీసుకొచ్చి వంశీకృష్ణ గారు నిజంగా నాలుగైదు సార్లు రైల్వే మినిస్టర్తో కలిసి ఈ ట్రైన్ ఇక్కడ మంచిర్యాలలో స్టాప్ చేయడము చాలా మంచిది. ఎందుకంటే చాలామంది తొందరగా హైదరాబాద్ పోవాలి, వారికి ఈ స్టాప్ వలన రామగుండం ఇదే ఇది ఏంది రామగుండం నుంచి చెన్నూరు ప్రాంతం నుంచి బెల్లంపల్లి ప్రాంతం నుంచి అందరూ కూడా ఈ వందే మాతరం ట్రైన్ని ఉపయోగించుకోవచ్చు. ఇది చాలా మంచి విషయము. వారు ఏదైతే వంశీకృష్ణ గారు ఎంపీ గారు మన మంచిర్యాల కోసము ఈ వందే మాతరం స్టాప్ తీసుకొచ్చారు.